సూర్యాపేట జిల్లా కోదాడలో తమ్మరవాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో ఖమ్మం కోదాడ మధ్య రాకపోకలు బంద్ అయిపోయాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై మాత్రం వాహనాల రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. అటు లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించారు అధికారులు. ఇక తమ్మరవాగు ప్రవాహానికి సంబంధించిన మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రేవన్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావానికి కోదాడ పట్టణంలో కురిసినటువంటి భారీ వర్షానికైతే ఇక్కడ పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి. రాష్ట్రంలోనే అత్యధికంగా వర్షపాతం ఇక్కడైతే కోదాడ పట్టణంలో నమోదైంది. అనేక కాలనీలు కూడా నీట మునిగాయి. ఈ కోదాడ పట్టణానికి ఆనుకొని ఉన్నటువంటి పెద్ద చెరువు పొంగి పొరలడంతో పాటు తమ్మెర వాగు కూడా పెద్ద ఎత్తున ఉధృతంగా ప్రవహిస్తుంది. మనం చూడవచ్చు, ప్రస్తుతం తమ్మెర వాగు ప్రవహిస్తున్నటువంటి వద్ద ఈ వాగు వద్ద ఉన్నాం. వాగు అయితే చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. కోదాడ పట్టణంలో ఉన్నటువంటి అటువైపుగా ఉన్నటువంటి అనేక కాలనీలు కూడా రాకపోకలు అయితే నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా రాత్రి నుంచి కూడా ఇటు రాకపోకలు రాకుండా పోలీసులు ప్రత్యేకంగా అంటే బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. అటు ఇటు రాకుండా ప్రత్యేకంగా కొన్ని జేసీబీలను తీసుకొచ్చి కూడా కొన్ని రోడ్లను కూడా కట్ చేసి నీటి ప్రవాహాన్ని త్వరగా పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరోవైపు ఈ కోదాడ పట్టణంలో రాత్రి కురిసినటువంటి వర్షానికి ఒక వ్యక్తి కారులో గల్లంతై కూడా చనిపోయాడు. అతని మృతదేహాన్ని కూడా పోలీసులు అయితే కనుగొన్నారు. మరోవైపు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఎక్కడ కూడా అంటే రహదారిపై అక్కడక్కడ కొంత వర్షపు నీరు వస్తున్నప్పటికీ కూడా దాన్ని క్లియర్ చేస్తూ వెంటనే రాకపోకలను అయితే పునరుద్ధరించారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొనసాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మనతో పాటు స్థానిక డిఎస్పీ శ్రీధర్ రెడ్డి ఉన్నారు. చెప్పండి, అంటే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఎట్లా ఉంది? ఎందుకంటే నిన్నటి వరకు కూడా రాత్రి కొంచెం వాటర్ ఎక్కువగా వచ్చి రాకపోకలు కూడా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి.
ఈ కోదాడ పరిసర ప్రాంతాల్లో చెరువులు, తర్వాత వాగులు అన్నీ కూడా ఉప్పొంగి ప్రవహించడం జరుగుతుంది. దానివల్ల ఇప్పుడు ప్రవాహం అధికంగా ఉంది. మేము ఎక్కడికక్కడ రక్షణ చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ విజయవాడ హైవే మీద నిన్న కొద్దిసేపు అంతరాయం ఏర్పడే తర్వాత వెంటనే క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడు సాఫీగానే సాగుతుంది. ఈరోజు కూడా మళ్ళీ భారీ వర్ష సూచన చెప్పింది కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి, దయచేసి అత్యవసరమైతే తప్పితే రోడ్ల మీదకి రావద్దని విజ్ఞప్తి. కొన్ని చోట్ల పిచ్చి చేష్టలు, వెర్రి చేష్టలు, ప్రవాహాలను వీడియో తీసుకునేందుకు చిన్నపిల్లలతో సహా వస్తున్నారు. చెప్పినప్పటికీ వినట్లేదు, అది ప్రమాదకరము. మీరు మళ్ళీ వెనకబోయే ప్రమాదంలో ఎక్కడైనా రోడ్డు మీద మళ్ళీ వాటర్ లాగయ్యే ప్రమాదం ఉంటుంది. దయచేసి ఇంట్లోకి పరిమితం కావాలి. వర్ష సూచనని గమనిస్తూ మీరు మీ యొక్క కార్యకలాపాలను చేసుకుంటే బాగుంటుంది. మేము పదే పదే సోషల్ మీడియా ద్వారా, టీవీల ద్వారా, కెమెరాల ద్వారా అన్నిట్లో చెప్తున్నాము.
చెప్పండి, అంటే రాత్రి నిన్న కోదాడ పట్టణంలో ఒక రెండు మూడు కార్లు కూడా కొట్టుకపోవడం జరిగింది. ఒక వ్యక్తి కూడా గల్లంతయ్యాడు. దాన్ని గుర్తించారా? ఏమైనా దొరికిందా? సమాచారం ఏంటి?
అక్కడ ఉన్నబడి ఉన్నటువంటి ఒక పోలీస్ సిబ్బంది, తర్వాత ఫైర్ సిబ్బంది చెప్పితున్నప్పటికీ వినిపించుకోకుండా ఒక వ్యక్తి కారులో ప్రవాహాన్ని దాటే ప్రయత్నం చేసి కొట్టుకోపోవడం జరిగింది. అతని పేరు నాగం రవి, యాభై ఐదు సంవత్సరాలుగా మనిషి, కోదాడకు సంబంధించిన వ్యక్తిగా గుర్తించడం జరిగింది.
ఇప్పుడే ఇప్పుడే ఇంకొక సమాచారం కూడా, ఒకతను మెడిసిన్స్ అని చెప్పి కాలినడకన బయటకు వచ్చి గల్లంత అయినట్టు తెలుస్తుంది. అతన్ని కూడా ఇప్పుడు బాడీ ట్రేస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఐడెంటిఫికేషన్ చేసిన తర్వాత చెప్తాం వివరాలు. అందుకే చెప్తున్నాం, దయచేసి ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకూడదు. అత్యవసరమైతే మెడికల్ ఎమర్జెన్సీ లేకపోతే ఇతరత్ర ఖాళీ చేయాల్సిన లోతట్టు ప్రాంతాలు ఖాళీ చేయాల్సిన పరిస్థితి తప్పితే దయచేసి బయటికి రావద్దు. ఒకటి రెండు రోజులు వాతావరణ శాఖ జారీ చేసే సూచనలు ఎప్పటికప్పుడు పాటిస్తూ ఏం జరుగుతుందో టీవీల ద్వారా తెలుసుకుంటూ మీ యొక్క కార్యకలాపాలు చేస్తే బాగుంటుంది. మేము కూడా ఎప్పటికప్పుడు జారీ చేస్తున్నాము. మీకు అంతా ఫ్రీ అయిపోయిన తర్వాత మేమే అది వదిలిపెడతాము ఎప్పటిలాగానే. దయచేసి అప్పటి వరకు అత్యవసరమైతే తప్పితే బయటికి వెళ్ళకూడదని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
అత్యవసర పనులైతే మాత్రమే బయటికి వెళ్ళాలి, బయటికి రావద్దని చెప్పి పోలీసులు సూచిస్తున్నారు. ఇప్పటికే ఒక గల్లంతు, రాత్రి గల్లంతు అయినటువంటి వ్యక్తిని గుర్తించాము. మరొక వ్యక్తి కూడా గల్లంతు అయినట్టుగా ఉంది. దానికి సమాచారం సంబంధించిన సమాచారం కూడా తెలుసుకుంటున్నామని చెప్తున్నారు. అలాగే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఎలాంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ అయితే చాలా సాఫీగా సాగుతుందని చెప్పి పోలీసులు అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ కోదాడలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, టీవీ నైన్, కోదాడ.